మింగ మెతుకు లేదు, మీసాలకు సంపెంగ నూనె పెట్టుకున్నాడట వెనకటికి చంద్రబాబు లాంటి పెద్ద మనిషి. తన సభలకు జనాలు లేక రాకపోయేసరికి పచ్చ మీడియాతో తన సభలు సూపర్ సక్సెస్ అంటూ డంబాచారాలు పలుకుతున్నారు. tdp నేతలు ఎంత ప్రయత్నించినా ప్రజలు, కార్యకర్తలను సభకు తీసుకురాలేకపోతున్నారు. తాజాగా గంగాధర నెల్లూరులో చంద్రబాబు బహిరంగ సభ అట్టర్ ఫ్లాప్ అయింది. ఓవైపు జగన్ సిద్ధం సభలకు ఐదు లక్షలకు పైగా జనాలు వచ్చి సూపర్ సక్సెస్ అవుతుంటే చంద్రబాబు సభలకు పదివేల మంది కూడా రావడం లేదు. ముఖ్యమైన ఈ ఎన్నికల సమయంలో తన సమావేశానికి ఎక్కువ మంది రాకపోవడంతో చంద్రబాబు తన పార్టీ నేతలపై మండిపడ్డారు. త్వరలో ఎన్నికలు రానున్నందున చంద్రబాబు రాష్ట్ర వ్యాప్తంగా బహిరంగ సభలకు హాజరవుతున్నారు. ఇటీవల గంగాధర నెల్లూరు సమీపంలో జరిగిన ఓ సమావేశానికి వెళ్లిన చంద్రబాబు అక్కడ జనాలు లేకపోవడంతో tdp ఇన్ఛార్జిగా ఉన్న థామస్ తీరుపై మండిపడినట్లు సమాచారం. గంగాధర నెల్లూరులో వివిధ ఏరియాల ఇన్ఛార్జిగా ఉన్న నేతలను కలిసి పనిచేసేలా థామస్ చేయలేకపోయాడని, నేతలు తమ మద్దతుదారులను సమావేశానికి తీసుకువచ్చేందుకు ఆసక్తి చూపలేదని తెలిసింది. అలా ఎందుకు జరిగిందో వివరణ ఇవ్వాలని బాబుగారు హుకుం జారీ చేశారట. చంద్రబాబు సభకు దాదాపు పదివేల నుంచి పద్నాలుగు వేల మంది హాజరయ్యారంటే సభ విజయవంతం కాలేదన్న విషయం తెలిసిందే. ప్రజలు కూర్చోవడానికి తొమ్మిది వేల ఆరు వందల కుర్చీలు ఏర్పాటు చేశారు. అయితే వాస్తవానికి కొంతమంది మాత్రమే ఈ సమావేశానికి హాజరయ్యారు. తమ వర్గం నుంచి కేవలం వెయ్యి మంది మాత్రమే చంద్రబాబుకు మద్దతుగా నిలిచారని tdp నేతలు తెలిపారు. సభకు సొంత జిల్లా నుంచి ఎక్కువ మంది రాకపోవడంతో చంద్రబాబుకు నిరాశ ఎదురైంది. జనాలు లేకుంటే వేదికపై నాయకులు ఉంటే సరిపోదని చంద్రబాబు మనస్తాపానికి గురయ్యారు.